మేషరాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ స్త్రీ కారణంగా మీకు డబ్బే డబ్బు. అలానే కాకుండా చక్కగా ఏంటంటే కనుకనండి ఈ స్త్రీ కారణంగా మీ ఆదాయం కూడా పెరుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. ఈ మూడు రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుంది, ఏం చేయాలి, ఏం చేస్తే మీరు కష్టాల నుంచి బయటపడతారు అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారండి మంచి మనసును కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మంచిగా ఆలోచిస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక వీరి ప్రవర్తన అంటే కొంతమందికి నచ్చదు, ఉండే విధానం కూడా ఏంటంటే కనుక కొంతమందికి నచ్చక కొంతమంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. బాగా ఏంటంటే కనుకనండి స్నేహితులు వీరిని మోసం చేసే అవకాశం అయితే అధికంగా ఉంటుందన్నమాట. మేషరాశి వారికి బంధువర్గం ఎక్కువగానే ఉంటుంది. మేషరాశి వారు ఏంటంటే కనుక అందరికీ హెల్ప్ చేస్తారు, మన అనుకొని హెల్ప్ చేస్తారు. మన అనుకొని ఏంటంటే కనుక వీరితో స్నేహాలు, బంధుత్వాలు, బంధాలు ఇంకా పెంచుకుంటారు. చక్కగా గౌరవం, మర్యాద ఇవన్నీ ఇస్తూ ఉంటారు. కానీ వాళ్ళే ఏంటంటే కనుక వీరిని కించపరిచేలాగా మాట్లాడటం, చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. మేషరాశి వారికి కొంచెం కోపం ఎక్కువ అండి. అంటే ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చూసుకోకుండా ఏంటంటే కనుక గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటారు. అలా అరవటం వల్ల ఏంటంటే కనుక మేషరాశి వారికి కొంచెం చెడ్డ పేరు కూడా వస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి మేషరాశి వారండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి మీరు అంటే మాట్లాడేటప్పుడు కొంచెం మాట్లాడే పద్ధతి బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక మీరు అరిచే విధానమే బాగుండదనమాట. అలా అరవటం వల్ల ఏంటంటే మంచి వారు కూడా మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అలా మిమ్మల్ని ఏంటంటే కనుక చాలా వరకు కూడా మీరు చెడ్డవారు అనే పేరు కూడా మీకు వస్తుంది. కాబట్టి మేషరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అంటే మీరు మాట్లాడేటప్పుడు కొంచెం నెమ్మదిగా మాట్లాడండి, ఎక్కువగా కొంచెం చూసుకొని మాట్లాడండి, సరిపోతుంది. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుందండి. మీకు మంచి పేరే ఉంటుంది, మీకేంటంటే కనుక మంచి గుర్తింపు ఉంటుంది. అలానే కాకుండా మీ పనితీరు కూడా అందరికీ నచ్చుతుంది, మీరు ఉండే పద్ధతి విధానం కూడా నచ్చుతుందండి. కాకపోతే మీరు కోపం వచ్చినప్పుడు చేసే కొన్ని చేష్టలు ఏంటంటే కనుక కొంతమందికి నచ్చవు. ఆర్వటం, అలానే కాకుండా ద్వేషించటం ఇవి నచ్చవన్నమాట. ఇక మీ బంధువర్గంలో ఎక్కువ శాతం ఏంటంటే కనుక మీకు శత్రువులు ఉంటూ ఉంటారు. మేషరాశిలో ఏంటంటే కనుక ఒక ఫిఫ్టీ పర్సెంట్ అండి ఈ యొక్క శత్రువులు ఎవరైతే బంధువర్గం నుంచి ఉంటారన్నమాట. మంచిగా మీ ముందు మాట్లాడతారా, మీ వెనక చెప్పేవన్నీ కూడా చెప్తారు, లేనిపోని మాటలు కూడా చెప్పేసి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, మీకు చాలా వరకు కూడా అవమానం కలిగిస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఏ విషయాలైనా సరే మీరు పర్సనల్ విషయాలను ఇతరులతో పంచుకోకండి. మీ ముందు మంచిగున్నారంటే మీ వాళ్ళని మాత్రం అస్సలు నమ్మకండి. వాళ్ళు ఎప్పుడు కూడా మీకు శత్రువులే అని నమ్ముకోండి. మీ ముందు బాగా ఎలాగంటే కనుక కొంచెం అంటే ఇలా కొంచెం పద్ధతిగా మాట్లాడటం, అలానే కాకుండా మీరంటే ఇష్టం, మీరే అంటే మా పిల్లలు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మీ వెనక అన్నీ కూడా చాడీలు చెప్పటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉంటారు. కావున ఇలాంటి వాళ్లతో కొంచెం దూరంగా ఉండండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. అది ఫ్రెండ్స్తోనైనా సరేనండి. ఈ మేషరాశి వాళ్ళు పర్సనల్ విషయాలను చెప్పటం వల్ల ఏంటంటే కనుక అవన్నీ కూడా బట్టబయలైపోతాయి. వీళ్ళే చెప్తారు, మళ్ళీ చెప్పనట్టుగా ఉండిపోతారు. అందుకే పర్సనల్ విషయాలను ఏంటంటే కనుక ఎవరికి చెప్పకండి. అధికంగా క్లోజ్గా ఎవరితో ఉండకండి. క్లోజ్గా ఉన్న వాళ్ళే మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తారు. కొంతమంది బాగానే ఉంటారండి, కొంతమంది కావాలని మీపై ఏంటంటే కనుక ఈర్ష్యతో, కుళ్ళుతో ఇలా ఏంటంటే మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. మాట్లాడేటప్పుడు చూసుకోండి, ఇతరులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఏ పర్సనల్ విషయాలను పంచుకోకండి.
పంచుకోకండి. అలానే కాకుండా గుడ్డిగా ఎవరిని నమ్మకండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఒక స్త్రీ దయ వల్ల, ఒక స్త్రీ కారణంగా మీకేంటంటే కనుక చేతికి డబ్బు రాబోతుంది. ఈ డబ్బు ఏంటంటే కనుక మీకు కొన్ని అనారోగ్య సమస్యల్ని తీరుస్తుంది, ఆర్థికంగా మీకు బాగుండేలాగా చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీరు కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న బిజినెస్ కావచ్చు, అలానే కాకుండా మీ అవసరాలను తీర్చడానికి కూడా ఈ డబ్బు ఉపయోగపడుతుంది. అదేంటంటే మీ భార్య తరపు నుంచి రావచ్చు, లేదంటే మీ యొక్క తల్లి తరపు నుంచి కూడా రావచ్చు, మీ బంధువర్గం నుంచి కూడా ఒక స్త్రీ కారణంగానే మీ దగ్గరికి డబ్బు వస్తుందని గుర్తుంచుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీరు ఈ స్త్రీల వల్ల కొంచెం లాభ పొందుతారు. ఈ స్త్రీలే మీకు సమయానికి డబ్బు అందిస్తారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మీకు అనుకూలత ఉంది. కొంచెం ఏంటంటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అనారోగ్యం అంటే కనుక పెద్దగా ఊహించుకోకండి, చిన్న చిన్న వస్తాయి. అవి మీరు అంటే మీ చేతులతోనే తెచ్చుకుంటారనమాట. సమయానికి తినక, నిద్రపోక, అలానే కాకుండా ఎక్కువగా ఆలోచించి బాగా మోసపోయి ఇవన్నీ కూడా ఇబ్బందులు మీ చేతులతో మీరు తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఆలోచన పెరిగిపోవటం వల్ల మీకు కొంచెం అనారోగ్యం అయితే కలుగుతుంది. అది చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఇరవై ఎనిమిదవ తేదీన ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీకు అనుకూలించే సమయం అండి. బంధువులతో ఏంటంటే కనుక విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బంధువర్గం ఎవరైనా సరేనండి మీతో ఏదైనా మాట్లాడాలనుకుంటే మాత్రం వాళ్ళు చెప్పిన దానికి ఆనండి. అంతేకాని వారు చెప్పిన దానికి మీరు వ్యతిరేకిస్తే మాత్రం ఖచ్చితంగా అక్కడ ఏంటంటే ఏదైనా సరే చిన్నపాటి గొడవ జరిగే అవకాశం ఉంటుంది, విభేదాలు ఏర్పడతాయి. బంధువుల వల్ల ఏంటంటే కొంచెం కొంచెం నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అది చూసుకోండి. ఇక మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. భార్యాభర్తల పరంగా ఏంటంటేనండి మంచి అన్యోన్యత కనిపిస్తుంది. ఇక్కడ భర్త మిమ్మల్ని అర్థం చేసుకోవటం, భార్య మిమ్మల్ని అర్థం చేసుకోవటం ఇలాంటివి అయితే కనిపిస్తున్నాయి. విభేదాలు తొలగిపోతాయి, చిన్నపాటి అలుగుడు కూడా పోతుంది. అలానే ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. విద్యార్థుల పరంగా బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. వృత్తి ఉద్యోగాలలో కొంచెం లాభదాయకంగా ఉంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కోర్టు కేసుల పరంగా కూడా కొంచెం అనుకూలత ఉందన్నమాట. రియల్ ఎస్టేట్ వాళ్ళకు పెద్దగా కలిసి రాదు. అలానే కాకుండా రాజకీయ నాయకులకు ఏంటంటే కనుక లేనిపోని నిందలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. గ్రహస్థితుల ప్రకారం, గ్రహాల మార్పుల ప్రకారం ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది. కొద్దిపాటి మందికి ఏంటంటే మంచి జరిగే అవకాశం ఉంటుంది. కొద్దిపాటి మందికి ఏంటంటే విభేదాలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుందండి. అది చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబో పర్ఫెక్ట్గా ఉండబోతుంది. బాగా కలిసి రాబోతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించటం లేదు. ఇరవై ఎనిమిదవ తేదీ మీకు అనుకూలంగా ఉంటుందని మీ ఉంటుందండి. ఇరవై తొమ్మిదవ తేదీ కూడా బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఏదైతే ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ఇరవై తొమ్మిదవ తేదీన అమావాస్య ఉంది కాబట్టి ఈ మేషరాశి వారండి ఎక్కువగా నరదిష్టి, అనారోగ్య సమస్యలు, కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అవుతారనమాట.
అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, అమావాస్య ఇరవై తొమ్మిదవ తేదీ ఉంది కదా, ఇరవై తొమ్మిదవ తేదీన వీలున్నంత వరకు కూడా దూర ప్రయాణాలు చేయకండి, నల్లటి వస్త్రాలను ధరించకండి. అలానే కాకుండా ఎవ్వరి అంటే ఇంటికి కూడా వెళ్ళకండి. ఇలా మనకు మనమంటే పడని వారు, మనమంటే గిట్టని వారి ఇళ్ళకు మాత్రం అస్సలు వెళ్ళకండి. అలానే ఎవరైనా మీ ఇంటికి వచ్చినా సరే బాగున్నాం అన్నట్టుగా మాట్లాడుకోండి, సరిపోతుంది. ఇక అలానే కాకుండా మీరండి ఈరోజు ఈ బుధవారం రోజున కొంచెం నరదిష్టితో పాటు కొన్ని అనారోగ్య సమస్యలు తొలగించుకోవటానికి మీరు ఏం చేయండి అంటే కనుక అమావాస్య ఉంది కదా ఇరవై తొమ్మిదవ తేదీన మీరు ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసుకుని దాన్ని నాలుగు భాగాలుగా కొయ్యండి. కోసేసి అందులో ఉప్పుని నింపండి. ఉప్పుని నింపిన తర్వాత ఆ నిమ్మకాయలో కొద్దిగా కుంకుమ పసుపు పోసేసి ఆ నిమ్మకాయతో ఏంటంటే కనుక మీ ప్రాంతానికి అంటే మీ ప్రాంతాన్ని బట్టి, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారు కదండి, అలా మీ ప్రాంతాన్ని బట్టి మీరు దిష్టి తీసుకోండి. లేదు మాకు రాదనుకుంటే తల చుట్టూతా పదకొండు సార్లు తిప్పి దాన్ని తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. అలా అని మీ ఇంటికి దగ్గరలో పడేసుకోకండి, మీకు కొంచెం దూరంగా పడేయండి. గుర్తు పెట్టుకోండి, ఇది చేసుకున్న తర్వాత మీ మనసు ప్రశాంతంగా ఉండటం, కొంచెం హాయిగా అనిపించటం, ఏదో భారం దిగిపోయినట్టు అనిపించటం, అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుక రిలాక్స్ అవ్వటం, ఇలాంటివి మీరు వెంటనే రిజల్ట్ని చూస్తారనమాట. ఈ పనిని మాత్రం తప్పక చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇరవై తొమ్మిదవ తేదీన ప్రయాణాలు చేయటం అంత మంచిది కాదు. అలానే కాకుండా దూర ప్రయాణాలు అయితే అస్సలు కలిసి రావు. ఇది మాత్రం జాగ్రత్త వహించుకోండి. మన అనుకున్న వ్యక్తులతో కొంచెం మీకు హాని పొంచి ఉంటుంది కాబట్టి వాళ్ళతో కొంచెం దూరంగా ఉండండి. అలానే కాకుండా కొంచెం చీకటి పడ్డ తర్వాత బయటికి వెళ్ళకండి. ఇలాంటివి కొంతమంది నమ్మరు, నమ్మేవారు మాత్రం ఖచ్చితంగా ఆచరించుకోండి, నమ్మని వారు వదిలేసుకోండి. ఇక ఈ రోజు కూడా బాగానే ఉంటుంది, కానీ మీరు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త వహిస్తే మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. భార్యాభర్తల పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రోజు మీకు చిన్నపాటి ఒక అంటే తలనొప్పి కావచ్చు, మెడ నొప్పి కావచ్చు, బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కంటికి సంబంధించిన సమస్య కూడా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది, చూసుకోండి. బీపీ డౌన్ అయిపోవటం ఇలాంటివి అయితే చాలా ఇబ్బందులకు మీరు అంటే దారి తీసే అవకాశం అయితే ఉంటుంది. ఈ పరిహారం ద్వారా ఇంకా మీకు అంతా కూడా మంచి మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. ఇరవై తొమ్మిదవ తేదీన కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. అన్ని రంగాల వారికి బాగుంటుంది. అన్ని అంటే రంగాల వారికి కొంచెం లాభదాయకంగా ఉంటుందండి. నష్టమైతే ఉండదు, లాభమే ఉంటుంది. పర్ఫెక్ట్గా ఈ డే మీకు పనిచేస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈరోజు అంతా కూడా బాగానే ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ముప్పైవ తేదీ ముప్పైవ తేదీ ఉదయం నుంచి పదకొండు గంటల పదహారు నిమిషాల వరకు కూడా యాక్టివ్గా ఉంటారు. పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు కూడా కొంచెం డల్లుగా ఉంటారండి. తెలియని ఏదో ఆలోచన మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఆ ఆలోచన ఏంటంటే కనుక మీకుండే అనారోగ్యం వల్ల అనారోగ్యం వల్ల ఏంటంటే కొంచెం సఫర్ అవుతారన్నమాట. అనారోగ్యం అంటే పెద్ద పెద్దగా ఏముండదండి, చాలా చిన్న చిన్న సమస్యలు. కానీ వాటిని ఏంటంటే కనుక మీరు భూతద్దంలో పెట్టి మీరేంటంటే ఇంకా దాన్ని పెంచుకుంటూ ఉంటారన్నమాట. దానివల్ల మీరు కొంచెం సఫర్ అయ్యే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుందండి. కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, కొంచెం ఆలోచన పెరగటం, ఆలోచన వల్ల ఏంటంటే కనుక లేనిపోని తలనొప్పి రావటం, ఇవన్నీ కూడా మీరు చూసుకోగలుగుతారు. ఇక ముప్పైవ తేదీన మాత్రం బాగా మీకు కలిసి వస్తుందండి. దైవ ఆరాధన చెయ్యండి. ఆ రోజు ముప్పైవ తేదీ మనకు గురువారం ఉంది కాబట్టి వీలుంటే మీరు ఏంటంటే కనుక ఏదైనా సరే దగ్గరలో ఉండే టెంపుల్కి వెళితే కొంచెం అలసట కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు, ప్రశాంతత లభిస్తుంది. ఇవన్నీ కూడా తొలగిపోతాయి, దైవానుగ్రహం కలుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఈ రోజు కూడా ఏంటంటే కనుక సాఫ్ట్వేర్ రంగాల వారికి ఏంటంటే కనుక ప్రమోషన్కి సంబంధించిన చర్చ జరిగే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో బాగా రాణించగలుగుతారు. కోర్టు కేసుల పరంగా ఏంటంటే కనుక లాభం ఉంటుంది. అలానే కాకుండా భూములకు అంటే సంబంధించిన లావాదేవీలు నడిచే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా సినీ ప్రముఖులకు కూడా బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా బాగానే ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. ప్రేమికుల భర్త అంటే పరంగా ఏంటంటే కనుక కొన్ని విభేదాలు వస్తాయి. ఆ విధే అంటే విభేదాల వల్ల కొంచెం దూరం అవుతారు. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. విద్యార్థుల పరంగా కూడా అనుకూలత ఎక్కువగా ఉందండి. విద్యార్థుల పరంగా కూడా బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అలానే దైవారాధన చేయండి, దానం చేసుకోండి, చిన్న చిన్న పరిహారాలను ఆచరించండి, ఇంకా మంచి ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఈ యొక్క మేషరాశి వారండి, ఎక్కువగా నమ్మకండి. ఎవరికి కూడా మీరు ఎంత హెల్ప్ చేయాలో అంతే చేయండి. మీ యొక్క స్తోమతకు మించి ఇంకా మీరు హెల్ప్ చేస్తే మాత్రం మీరు చాలా దారుణంగా మోసపోతారండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. స్త్రీల వల్ల మీకు కొంచెం లాభం ఉంటుంది. అది తల్లి తరపు నుంచి కావచ్చు, భార్య తరపు నుంచి కావచ్చు, తెలిసిన వ్యక్తుల నుంచి కూడా కావచ్చు. స్త్రీల వల్ల డబ్బు చేతికి అందుతుంది. అంతా కూడా బాగుండబోతుంది. చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఉన్నాయి కానీ మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. చాలా లాభదాయకంగానే ఉంటుందండి. అలానే నష్టమైతే ఎక్కడ కనిపించటం లేదనమాట. లాభదాయకంగా ఉంటుంది, ధనం వస్తుంది కాబట్టి కొంచెం సంతోషం అనేది మీ ఫేస్లో కనిపిస్తుంది. బంధువులతో లేనిపోని తగాదాలు వద్దు. అలానే కాకుండా ఏంటంటే కనుక షూరిటీ సంతకాలు, మధ్యవర్తిత్వం ఇవన్నీ కూడా మీకు పనికి రావు. వీటికి దూరంగా ఉంటే చాలా మంచిది. మాట్లాడేటప్పుడు మీరు గట్టిగా మాట్లాడకండి, కొంచెం స్లోగా మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడండి. ఇంకా మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇబ్బంది అనేది కలగదండి అస్సలు కూడా.